హాయ్ అండి, welcome to Sandy Foods. ఇవాళ మనము శాండీ ఫుడ్స్లో సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నాము. చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు సేమియా, త్రీ బై ఫోర్త్ కప్ బెల్లం, ఒక కప్పు పాలు. ఒక కప్పు పాలు మనం ఏ కప్తో తీసుకుంటామో అదే కప్తో త్రీ కప్స్ నీళ్ళను కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో నేను మీకు వీడియోలో చూపిస్తున్న కప్తో ఒక కప్పు సేమియాని తీసుకోండి. ఫ్లేమ్ని లోగా పెట్టి సేమియాని రోస్ట్ చేసుకోండి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గోల్డెన్ బ్రౌన్గా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలర్ కాకుండా అది లైట్గా చేంజ్ అవుతుందన్నమాట. ఆ స్టేజ్ వచ్చే వరకు వీటిని మనము లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీరు తొందరగా ఫ్రై చేసేయాలి అని మీరు కొంచెం ఫ్లేమ్ని హై పెట్టేస్తే ఇవి మాడిపోతాయి. అన్నట్లు వీటిని మీరు నెయ్యితో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు, బట్ నెయ్యి అయితే చాలా బాగుంటుంది. మేమైతే నెయ్యి వాడాము. సో ఇప్పుడు మనము ముందుగా నేను మీకు సేమియా తీసుకున్న కప్ చూపించాను కదా, సేమ్ కప్తోనే వన్ కప్ మిల్క్ని తీసుకుంటున్నాను. అదే కప్పే వాడుతున్నాను. సో ఈ వన్ కప్ మిల్క్ని మనం సేమియా రోస్ట్ అయిన తర్వాత సేమియాను ఒక గిన్నెలోకి తీసుకొని అదే కడాయిలోనే మిల్క్ని యాడ్ చేస్తున్నాను. పాలను వేసాను. ఇప్పుడు ఫ్లేమ్ని హైకి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మిల్క్ బాయిల్ అవ్వాలి కదా, అందుకని. ఇదే కప్తోనే త్రీ కప్స్ మనము వాటర్ నీళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పాలకి మూడు కప్పుల నీళ్ళు అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకున్నాం కదా, ఈ మిల్క్ మనము బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. చాలా బాయిల్ చేసేయకండి, జస్ట్ అది ఒక పొంగు రావడం వరకే మనం వెయిట్ చేయాలి. అలా ఒక పొంగు వచ్చే వరకు మనం వెయిట్ చేసి దాని తర్వాత మనం ఇందులోకి సేమియాని యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మనము వెయిట్ చేద్దాము, పాలు పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలి. మధ్యలో ఒకసారి అలా కలపండి, నో ప్రాబ్లం, కలపకపోయినా ఏమీ కాదు. మేమైతే ఒకసారి అలా అన్నామన్నమాట. ఇప్పుడు మనము వీటిని పొంగొచ్చే వరకు వెయిట్ చేసాం కదా, ఇంకా లేట్ చేయకుండా ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకుందాం. ఇంతకుముందు చెప్పిన విధంగానే సేమియా అనేది మనము ఓవర్గా ఫ్రై చేయకూడదండి, దానివల్ల అవి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసి పెట్టుకొని ఉండాలి వాటిని. సో ఈ విధంగా మరుగుతున్న పాలలో మనం ఫ్రై చేసుకున్న మన సేమియాని యాడ్ చేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటిపోతుంది లేకపోతే మరీ హై ఫ్లేమ్ ఉండడం వలన. సో ఇప్పుడు మనము వీటిని పాలతో పాటు కలిపేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనము సేమియా ఉడికే వరకు వెయిట్ చేయాలి. మనం సేమియాని ఫ్రై మాత్రమే చేసాము, అది బాయిల్ అస్సలు అవ్వలేదు. అది ఉడకాలి కాబట్టి మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. లేదంటే పాలు ఆవిరైపోతాయి. I mean ఉండే క్వాంటిటీ పాలు తగ్గిపోతాయి. మీరు హై ఫ్లేమ్ పెట్టేస్తే మళ్ళీ సేమియా అనేది అసలు ఉడకదు కూడా. కాబట్టి మీడియం లేదా లో ఫ్లేమ్ పెట్టుకొని సేమియా ఉడికే వరకు వెయిట్ చేయండి. ఓకే, తర్వాత మనం ఇందులో బెల్లం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ బెల్లం యాడ్ చేసే క్లిప్ మిస్ అయిందండి. మీరైతే స్టవ్ కట్టేసి బెల్లం యాడ్ చేసుకోండి. సేమ్ కప్తో three by fourth cup add చేయాలి. బై the way, నేను మా ఫ్రెండ్ సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను ఈ రెసిపీని నాకు చేసి పెట్టింది. Thank you so much Sujatha for that. And మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.